Hi everyone, welcome to our channel Swarna traditional life. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వీడియో అండి. ఉగాది సందర్భంగా ముందుగా అందరికీ మన విశ్వావసు నామ సంవత్సర ugadi subhakankshalu అండి. ఈ సంవత్సరంలో అందరూ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ, మీతో పాటు మేము కూడా బాగుండాలని చెప్పేసి అనుకుంటూ, ఈరోజు మనం ఉగాది స్పెషల్గా మన ఛానల్లో ఒక త్రీ ఐటమ్స్ చేసి చూపిస్తానండి. త్రీ ఐటమ్స్లో మనకి ఫస్ట్ ugadi pachadi చేసి చూపిస్తానండి. అది మామూలుగా కాకుండా సంప్రదాయబద్ధంగా మనం తాతల ఏళ్ళ నాటి నుంచి చేసుకునేటట్లుగా మీకు సంప్రదాయబద్ధంగా చేసి చూపిస్తాను. తర్వాత సెకండ్ మనకి స్వీట్ చేసుకుందాం. స్వీట్ అంటే మనం తెలుగువారి సంప్రదాయబద్ధంగా బొబ్బట్లు చేసుకుంటారు కదండి, మనం బొబ్బట్లు చేసి మీకు చూపిస్తాను. తర్వాత రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా మామిడికాయ పులిహోర చేసుకుందాం. రెగ్యులర్గా అంటే చింతపండు నిమ్మకాయలు ఎప్పుడు చేసుకునేదే కదండి, ఇది మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయ తోటి పులిహోర చేసుకుందాం. రండి మీకు ఇప్పుడు చూపిస్తాను. ugadi pachadi చేసుకోవటానికి ముందుగా తీసుకోవాల్సిన ఐటమ్స్ బెల్లం, పచ్చి మామిడికాయ ఉంటాయి కదండి, చిన్న పిందెలు లాంటివి దొరికితే బెస్ట్, లేదంటే మామిడికాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకోండి. వేప పువ్వు, చింతపండు రసం తీసి పెట్టుకోండి, గుజ్జుని బాగా పిసికి రసం తీసుకోండి. కొబ్బరి ముక్కలు, ఇది ఆప్షనల్. ఇది మనం కారం కోసం పెప్పర్ పౌడర్ తీసుకున్నాను, రాళ్ళ ఉప్పు, అరటిపండు. ముందుగా ఒక అరటిపండు తీసుకుంటున్నాం అండి. దాన్ని బాగా గుజ్జు గుజ్జుగా చేసి పెట్టుకోండి. మ్యాష్ చేసి పెట్టేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ మనం గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని దీంట్లో వేసుకుందాం. మన జీవితంలో మనకి ఆరు రకాల స్టేజెస్ ఉన్నట్లు ఈ ఉగాది పచ్చడిలో కూడా ఆరు రకాల రుచులు ఉంటాయండి. మనకి షడ్ రుచులు అంటారు. తీపి, పులుపు, వగరు. తీపి కోసం మనం బెల్లం వేసుకున్నాం, పులుపు కోసం చింతపండు గుజ్జు వేసుకున్నాం, మనం వగరు కోసం మామిడికాయ ముక్కలు వేసుకున్నాము. ఇప్పుడు చేదు కోసం వేప పువ్వుని వేసుకుందాం అండి. వేప పువ్వు మనం డైరెక్ట్గా వేసుకోకుండా కొద్దిగా చేతిలోకి తీసుకుని అరచేతిలోకి నలుపుకుంటే వేప పువ్వు కొద్దిగా విడిద్ది. ఆ విడిన పువ్వుని
కోవాలి.
పువ్వు అంతా వేసుకోకుండా మనకి రెక్కలు కొద్దిగా విడుతాయి, దాన్ని వేసుకుందాం. ఇప్పుడు మనం ఘాటు కోసం పెప్పర్ వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ చాలు. ఉప్పు, మన అయోడైజ్డ్ సాల్ట్ కాకుండా రాళ్ళు ఉప్పు వేసుకుందాం. సంప్రదాయబద్ధంగా చేసుకుంటున్నాం కదండి మనం, ఆ సంప్రదాయాలే పాటిద్దాం. మనం కొబ్బరి ముక్కలు వేసుకుందాం.
ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకుందాం. ఇదిగోండి, మన సంప్రదాయబద్ధమైన వేప పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుని దేవుడికి నివేదించుకుని మనం టేస్ట్ చేద్దాం. షడ్రుచులు కానీ ఉగాది పచ్చడిలో ఉన్నట్టుగానే మన జీవితంలో కూడా కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయండి. కష్టాలు జీవితం అనేది మనకి వేప పచ్చడిలో ఉన్నట్లు ఇంగ్రీడియంట్స్ కష్టాలు సుఖాలు అన్నీ కలిసి ఉంటాయండి. అన్నీ కలగలిపినదే జీవితం. అట్లాగే అన్ని రుచులు కలగలిపినదే ugadi pachadi. ఇప్పుడు దీన్ని దేవుడి దగ్గర పెట్టి నివేదించి నేను టేస్ట్ చూసి చెప్తాను. ముందుగా బొబ్బట్ల కోసం ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్న నేను పచ్చనిపప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్నామండి. ఒక గంట అరగంట సరిపోయిద్ది. గోధుమ పిండి ఒక పావు కిలో తీసుకున్నాను. మైదా ఒక వంద గ్రాములు తీసుకున్నాను. ఇది బెల్లం, మనకి ఆర్గానిక్ బెల్లం ఉండిద్ది కదండి, అది తీసుకుందాం. బాగా తురుము పెట్టేసేసుకుంటే సన్నగా మనకి స్టఫింగ్ కోసం అని చెప్పేసి పసుపు, ఉప్పు, నెయ్యి తీసుకున్నాం. ముందుగా మనం బొబ్బట్ల కోసం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఉంది కదండి, అది మనం కుక్కర్లో మనం ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడకపెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. వేసుకుని మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఓ చిటికెడు పసుపు వేసుకుందాం. వేసుకుని ఇప్పుడు మీరు తీసుకున్న క్వాంటిటీకి సరిపడా వాటర్, అంటే ఒక కప్పు వాటర్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసేసుకుని మనం మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మనం తీసుకుందాం. విజిల్స్ వచ్చిన తర్వాత మనం తీసుకుందాం. బౌల్ తీసుకుని ఆ బౌల్లో మనం ఇందాక గోధుమ పిండి తీసుకున్నాం కదండి, ఆ బౌల్లో వేసేసుకోండి. ఒక వంద గ్రాముల మైదా వేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్. తర్వాత నెయ్యి ఉంది కదండి, ఒక మూడు టేబుల్ స్పూన్ నెయ్యి.
ఒక హాఫ్ కప్పు వాటర్ వాటర్ మనం చేసుకునే దాన్ని బట్టి చూసుకుని కలుపుకుందాం. ఇప్పుడు చపాతీ పిండి కానీ మనం కలుపుకున్నట్లుగా కలిపేసుకుందాం. వాటర్ అనేది మొత్తం ఒకేసారి పోసుకోకుండా మనం కలుపుకుంటూ పోసుకుందాం అండి. ఇదిగోండి, ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదండి. దీంట్లో మనం ఒక ఐదారు స్పూన్లు నెయ్యి కానీ వేసేసి మనం దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే మనకి పూరీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఒక పది నిమిషాల పాటు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక పొయ్యి మీద కడాయి పెట్టుకొని మనం బెల్లం తీసుకున్నాం కదండి, ఒక పావు కిలో దాకా తీసుకున్నాం. దీన్ని పాకంలాగా చేసుకోవాలి మనం. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఇది కరిగిపోయిద్ది. అడుగు అంటకుండా మనం కొద్దిగా కలిపి పెట్టుకుంటూ ఉంటే మనకి ఈజీగా పాకంలాగా అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్. ఇదిగోండి, ఇప్పుడు మనకి పప్పు మూడు విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు దీన్ని తీసుకుని బాగా ఉడికింది చూడండి, ఇట్లా ఉడికింది కదా. దీన్ని మనం మ్యాష్ చేసుకోవాలి. మనం మిక్సీలో వేసేసుకుని లైట్గా ఒక తిప్పు తిప్పు వేసుకొని తీసుకుంటే సరిపోయింది. చేసుకున్న తర్వాత ఇట్లాగ వచ్చింది. గట్టిగా ఉంటే మనం గ్రైండర్లో వేసుకున్నా కూడా సరిపోయింది. మనం మిక్సీ ఒక పట్టు పడితే సరిపోయింది. లేదంటే మెత్తగానే ఉంది కాబట్టి, నేను గంట ముందు ఉడకపెట్టుకున్నాను కాబట్టి, గంట ముందు నానబెట్టుకున్నాను కాబట్టి పప్పు మెత్తగానే అయిపోయింది. ఇట్లా నేను గట్టితోటి మ్యాష్ చేసేసుకున్నాను, సరిపోయింది. ఇప్పుడు దీన్ని చూడండి, పాకం మరుగుతూ ఉంది కదండి. ఈ టైంలో మనం ఒక రెండు టేబుల్ స్పూన్లు యాలక్కాయల పొడి వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు బొబ్బట్టుకి నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్ వచ్చింది, బలం కూడా కదండి మనకి. ఇప్పుడు మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ పప్పు ఉంది కదండి, దీంట్లో వేసుకుందాం. దీన్ని మనం సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని మనం కొద్దిగా చిక్కపడేంత వరకు ఉడికించుకుంటూ ఉంటే, కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. బాగా నీట్గా మనకి ఈ బెల్లం పాకం అంతా పప్పుకి పడుతూ ఉండిద్ది.
ఇదిగోండి మనం ఇదిగోండి మనం కలిపెట్టుకున్న మిశ్రమం ఇట్లాగ వచ్చింది. ఒక టెన్ మినిట్స్ పాటు మనం బెల్లం పాకాన్ని ఇట్లాగా కలుపుకుంటూ ఉంటే మళ్ళీ వదిలేయకూడదండి, అడుగంటిపోయింది. కలుపుకుంటూ మనం చేసుకుంటే ఇంత చక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లారేంత వరకు ఉంచాలి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే చల్లారిపోయింది. దాన్ని ఉండలుగా చేసుకుని మనం బొబ్బట్లు చేసుకుందాం.
ఇదిగోండి ఈ టైప్లో ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుందాం అండి. ఇదిగోండి ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి నెయ్యితోటి, ఆ పిండిని మనం చిన్న ఉండల్లాగా పూరి అంత ఉండలు తీసుకొని మనం రౌండ్గా చేసుకొని ఈ ముద్దల్ని మనం బటర్ పేపర్ మీద పెట్టుకొని పలసంగా పూరి లాగా చేసుకొని పూరి కర్రతోటైనా చేసుకోవచ్చు, లేదంటే చేతితోటైనా ఒత్తుకొని మనం ఆ స్టఫింగ్కి చేసి పెట్టుకున్నాం కదండి ఇందాక బెల్లమును పచ్చిశనగపప్పు ముద్దల్ని లోపల పెట్టుకొని మళ్ళీ పూరిలాగా ఒత్తుకునేటట్లు చేసుకోండి. చేతితోటైనా ఒత్తుకోవచ్చు, లేదంటే పూరి కర్రతోటి నెమ్మదిగా ఒత్తుకోండి, అటు ఇటు ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్లు. గట్టిగా ఒకేసారి నొక్కితే పిండి బయటకు వచ్చేసే ప్రమాదం ఉంది. నెమ్మదిగా అటు ఇటుగా ఈవెన్గా చేసుకుంటూ ఉంటే ఇదిగోండి ఈ టైప్లో వచ్చింది. ఇప్పుడు దీన్ని
ఇప్పుడు పెనం పెట్టుకొని పెనం మీద మనం ఈ బొబ్బట్టు ఉంది కదండి, ఇది వేసుకొని
తర్వాత కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఒక నిమిషం తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. దాని మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్ తోటి మనకి లైట్గా రోస్ట్ అయ్యేటట్లు చూడండి. మరీ హై ఫ్లేమ్ పెడితే ఒకేసారి మాడిపోయిద్ది. ఇప్పుడు దీన్ని మనం రెండో వైపు కూడా తిప్పుకుందాం అండి. రెండో వైపు ఒక టూ మినిట్స్ రోస్ట్ అవుతే సరిపోయిద్ది. ఇదిగోండి మన బొబ్బట్టు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. వేడివేడిగా తింటే సూపర్గా వచ్చిద్దండి, సూపర్గా ఉండిద్ది టేస్ట్.
మన ఉగాది స్పెషల్ ఐటమ్స్లో మూడో ఐటము మామిడికాయ పులిహోర. మనం మనం రెగ్యులర్గా చేసుకునే నిమ్మకాయతో కానీ చింతపండుతో కానీ కాకుండా డిఫరెంట్గా వచ్చింది. ఇప్పుడే కదా మనకి దొరికేది మామిడికాయలు. ఈ మామిడికాయ తోటి చేసుకుందాం. మామిడికాయ పులిహోర కోసం ఇప్పుడు మామిడికాయ తీసుకున్నాను. దాన్ని సన్నగా తరిగి పెట్టుకోండి. నేను రైస్ కూడా ముందే ఉడకపెట్టి పెట్టానండి. ఒక కప్పు రైస్కి ఒక వంద గ్రాములు వేరుశనగపప్పు మనం తాలింపు కోసం, పచ్చెనపప్పు ఒక వంద గ్రాములు, నాలుగు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, కరివేపాకు, సాల్టు, పసుపు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు మనం బౌల్లో రైస్ని చిన్న కలుపుకోవటానికి ఈజీగా ఉండే బేషన్ లాంటి దాంట్లో వేసుకుందామండి. ఇప్పుడు
ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, పసుపు వేసుకుని కలిపేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు కూడా దీంట్లోనే వేసుకుంటే ఆ వేడి మీదే మగ్గిద్ది, మనకి ఆ రుచి కూడా అన్నంలోకి దిగిద్ది. ఇప్పుడు దీని అన్నిటిని బాగా కలుపుకుందాం. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకుని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకొని తర్వాత మనం వేరుశనగ పప్పు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకుందామండి. ఒక టూ టు త్రీ మినిట్స్ వేగిన తర్వాత దీంట్లోనే పచ్చిశనగపప్పు వేద్దాం. పచ్చిశనగపప్పు కూడా వేగిన తర్వాత దీంట్లోనే ఆవాలు వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేద్దాం. వేసిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు వేద్దాం. వేసుకొని ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఐదారు పచ్చిమిర్చి వేసుకొని, మంచి కారంగా ఉన్నవైతే బాగా ఘాటు వచ్చింది పులిహోరకి. ఇవన్నీ బాగా మీడియం ఫ్లేమ్లో వేగిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కొద్దిగా చిటపటమనిన తర్వాత మనం ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూను ఇంగువ చాలు. ఇప్పుడు ఇందులోనే మనం ఫస్ట్ మనం తురుము పెట్టుకున్నాం కదండి మామిడికాయ తురుముని, దాన్ని దీంట్లోనే వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని ఇదంతా పూర్తిగా కలిసేటట్లుగా కలుపుకుందామండి. ఇలా వేగింది కదండి అంతా. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా రైసు, ఆ రైస్లో మనం ఇదంతా కలిపేసుకుందాం. ఇదిగోండి అంతా కలిపేసుకున్న తర్వాత ఇట్లా రెడీ అయింది. ఇప్పుడు దీనిపైన మనం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుందాం. ఎంతో యమ్మీగా టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా ఘాటుగా ఉండే మామిడికాయ పులిహారం రెడీ అయిపోయిందండి. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ బాగా ఇష్టపడతారు. అది సీజనల్గా దొరికేది కదండి మనకి, మామిడికాయ ఎప్పుడు దొరకదు కాబట్టి ఇట్లాంటి సీజన్ టైంలోనే తింటే భలే రుచిగా ఉండిద్ది.
ఇదిగోండి మన మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇదిగోండి మన ఉగాది స్పెషల్ థాలీ, మామిడికాయ పులిహోర, ugadi pachadi, బొబ్బట్లు, ఆంధ్ర స్టైల్ బొబ్బట్లు. ఇవి దేవుడికి నైవేద్యంగా పెట్టుకొని మనం తినేద్దామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వర్ణ ట్రెడిషనల్ లైఫ్ని ఆదరించండి. Thank you, thank you very much. Once again అందరికీ హ్యాపీ ఉగాది, ugadi subhakankshalu.